Hi everyone, welcome to ShivaShakti channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో ఏంజల్స్ నుంచి మీకు ఏం గైడెన్స్ వస్తుందో చూద్దాం, ఓకేనా? Not the right time. Okay, wait. Okay, ఇక్కడ ఏంజల్స్ మీకు ఏం గైడ్ చేస్తున్నారంటే, if you believe. Okay, ఇక్కడ మీకు ఏంజల్స్ ఏం గైడ్ చేస్తున్నారంటే, మీ రిలేషన్ పరంగా కానీ లేకపోతే జాబ్ పరంగా కానీ మీరు దేనికోసమైతే వెయిట్ చేస్తున్నారా, దేనికోసమైతే సక్సెస్ కోసం మీ రిలేషన్ పరంగా రీయూనియన్ కోసం కానీ, కమ్యూనికేషన్స్ కోసం కానీ, కమిట్మెంట్ కోసం కానీ వెయిట్ చేస్తున్నారా, ఇంకా రైట్ టైం అనేది మీ లైఫ్లో ఇంకా రాలేదు అని గైడ్ చేస్తున్నారు ఏంజల్స్. ఓకే, అండ్ వెయిట్, ఇంకా మీరు వెయిట్ చేయాలి. మీ లైఫ్లో ఇంకా మీరు ఏదైతే ఎదురు చూస్తున్నారో, మీరు ఏదైతే సక్సెస్ కావాలని కోరుకుంటున్నారో ఆ విషయంలో ఇంకా మీకు రైట్ టైం రాలేదు అండ్ ఇంకా వెయిట్ చేయాలి అని చెప్తున్నారు. అండ్ if you believe అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే, మీరు ఏదైతే వెయిట్ చేస్తున్నారో, దేనికోసమైతే చాలా వెయిటింగ్లో ఉన్నారో, సక్సెస్ కోరుకుంటున్నారో, if you believe, మీకు నమ్మకం అయితేనే అది సక్సెస్ అవుతుంది, అది మీ జీవితంలోకి వస్తుంది. అంటే మీకు నమ్మకం కలిగితేనే జరుగుతుంది అని చెప్తున్నారు ఏంజల్స్. ఓకేనా?